Yonex Sunrise All India Senior Badminton టోర్నమెంట్కి men and women two thousand two thousand twenty five టోర్నమెంట్కి వచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది దాకా రాజమండ్రి సిటీ బ్యాడ్మింటన్ కోర్టు మరియు బొప్పన ఇండోర్ స్టేడియంలో జరుగుతాయి. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ దాకా క్వాలిఫైయింగ్ రౌండ్ జరుగుతాయి. ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా మెయిన్ డ్రా జరుగుతుంది. Twenty fifth morning inauguration city badminton కోర్టులో మా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్, సిటీ ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి గారి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ ఇనాగ్రేషన్కి చీఫ్ గెస్ట్గా మన డిస్టిక్ మినిస్టర్ అయిన కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్టర్ స్పోర్ట్స్ మినిస్టర్ గారు, అలాగే శాప్ చైర్మన్ రవినాయుడు గారు, అలాగే ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మరియు రూడా చైర్మన్ మరియు సోము వీర్రాజు గారు, మొత్తం అందరూ కూడా పాల్గొ- జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు, మొత్తం అందరూ పాల్గొంటారు. అదేవిధంగా ట్వంటీ ఎయిత్ని క్లోజింగ్ సెరమనీ జరుగుతుంది, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. అదే రోజుని కూడా ఈ గెస్టులు పాల్గొంటారు. ఈ టోర్నమెంట్ సుమారు దేశం నలుమూలల నుండి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, మెన్ అండ్ ఉమెన్ పాల్గొనడం జరుగుతుంది. ఆ, ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ఇండియాలో ఉన్న టాప్ టెక్నికల్స్ అఫీషియల్స్ అందరూ కూడా హాజరు, సుమారు ముప్పై మంది హాజరవడం జరిగింది. ఈ టోర్నమెంట్ స్మూత్గా రన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అన్ని రకాలుగా ప్ర- ఏర్పాట్లు చేసి ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. మాకు ఈ టోర్నమెంట్ కేటాయించిన ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు ద్వారకానాథ్ గారు మరియు సెక్రటరీ అంకం చౌదరి గారికి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ టోర్నమెంట్ ఫస్ట్ టైం రాజమండ్రి, అంటే మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే రాజమండ్రిలో ఫస్ట్ టైం, రాజమండ్రి చరిత్రలో ఈ All India Senior Ranking tournament జరుగుతుంది ఫస్ట్ టైం. ఇంత అద్భుతమైన టోర్నమెంట్ రాజమండ్రిలో జరుగుతుంది కాబట్టి షటిల్ బ్యాడ్మింటన్ ఆడేవారు మరియు క్రీడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది దాకా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ దాకా కంటిన్యూ సిటీ బ్యాడ్మింటన్ కోర్ట్ మరియు బొప్పనా కోర్టులో కంటిన్యూ జరుగుతాయి. అందరూ కూడా ఈ టోర్నమెంట్కి విచ్చేసి క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడ యొక్క స్ఫూర్తిని రాష్ట్ర నలుమూల తీసుకెళ్లాలని చెప్తున్నాం. ఈ క్రీడలు ఇలా జరుగుతాయి, అక్కడ పాత్రిక మిత్రులందరూ కూడా దీన్ని అద్భుతమైన కవరింగ్ ఇచ్చి మన రాజమండ్రి పుష్కరాల ముందు ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా కృషి చేసి ఇది రాజమండ్రి యొక్క చరిత్రను బయ- బయటకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటున్నాం.
ఓకేనా? Thank you. మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్గా ముఖ్యంగా గెయిల్ అండ్ ఓఎన్జిసి మాకు స్పా గెయిల్ ఆ, గెయిల్ గెయిల్ ఆఫ్ గెయిల్ మరియు gas authority of India limited మరియు ఓఎన్జిసి కంపెనీల వారికి మా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ మరియు ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పడం. మాకు అన్ని విధాలుగా సహకారం. మా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ గారైన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి స- ఆధ్వర్యంలో మన ఎంపీ గారైన పురంధేశ్వరి గారిని రిక్వెస్ట్ చేయగా మాకు అన్ని విధాల సహకరించి టోర్నమెంట్ ఇంత అద్భుతంగా జరగడానికి సహకార సహకరించిన ఓఎన్జిసి గెయిల్ వారికి మరి మరియు ఆ, మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.